నమస్తే, welcome to my channel yuvasamrat 999. ఏది నిజం? ఇవాళ మనం మాట్లాడుకుందాము భయ్యా సన్నీ యాదవ్ నిజంగా పాకిస్తాన్ తో లింక్స్ ఉన్నాయా లేవా? ఎవరైతే జ్యోతి అనే ఆవిడ గూఢచారి భారతదేశపు సమాచారాన్ని పాకిస్తాన్ కి చెందిన ఐఎస్ఐ ఏజెంట్ డానిష్ కి సమాచారం పంపిస్తూ పట్టుబడిందో, ఆ జ్యోతికి ఈ భయ్యా సన్నీ యాదవ్కి ఏమైనా లింక్స్ ఉన్నాయా? ఈ భయ్యా సన్నీ యాదవ్ని ఎన్ఐఏ అసలు ఎందుకు పట్టుకుంది? అరెస్ట్ చేసిందా లేకపోతే విచారణకు తీసుకెళ్ళిందా? అసలు ఈ భయ్యా సన్నీ యాదవ్కి నిజంగా అంత సీన్ ఉందా? టెర్రరిస్ట్ అంత సీన్ ఉందా లేదా? ఇది అసలు భయ్యా సన్నీ యాదవ్ అనేటోడు ఒక స్కామరా, ఒక ఆశపరుడా, ఒక టెర్రరిస్టా అన్నది ఫస్ట్ మనం తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు సూర్యాపేట జిల్లాకి చెందిన నూతన్కల్ భయ్యా సన్నీ యాదవ్ ఒక పేద మధ్యతరగతి ఫ్యామిలీలో పుట్టి చిన్నప్పటి నుంచి బైక్స్ అంటే షోకు. వాళ్ళ మదర్ గాజులు అమ్మి బైక్ కొనిచ్చింది. అక్కడి నుంచి యూట్యూబ్ పెట్టాడు. యూట్యూబ్లో 2019 2018 ఇతని యూట్యూబ్ ప్రస్థానం మొదలైంది. ఇనీషియల్గా అంత పెద్ద లైక్స్, వ్యూస్, రెవెన్యూ రాకపోయేసరికి అమెరికా ఎప్పుడైతే బండి మీద వెళ్ళాడో అప్పటి నుంచి ఇతనికి కొంచెం క్రేజ్ పెరిగింది. ఈ క్రేజ్ పెరిగిన వాళ్ళకి అలా అందరికీ గోటిలో కాడ నక్కలాగా ఎవడన్నా వెయిట్ చేస్తాడు వాళ్ళని డిఫేమ్ చేయడానికి అంటే అది naaanveshana. ఈ నా అన్వేషణకి వానికే వ్యూస్ రావాలా, వానికే పైసలు రావాలా, వాడి సేవల మీద కూడా బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి సాయం చేస్తున్నా అని 2 కోట్లు సంపాదించి 30 లక్షలు అది కూడా ఇచ్చిండో ఇయ్యలేదో కూడా తెలియదు. వాళ్ళ శవాల మీద పైసలు ఏరుకోడు ఇంకా అలవాటు. ఎవరన్నా నిజంగా సుప్రీంకోర్టు పిలిచేసి, హైకోర్టు పిలిచేసి దీన్ని మీడియాలో హైలైట్ చేయంగానే అమ్మో ఇక్కడ నాకు డబ్బులు రాలేకపోతున్నా అని ఈ naaanveshana లాంటోడు ముందు జరుగుతారు. సో నాకు తెలిసినంత వరకు ఇదంతా స్వచ్ఛందంగా, దీనికి కంప్లీట్ బాధ్యత నేను వహిస్తాను. సో ఈ naaanveshana, ఈ భయ్యా సన్నీ యాదవ్ అనే వాడికి డెఫినెట్గా టెర్రరిస్టులతో సంబంధం లేదు అని నేను పర్సనల్గా నమ్ముతున్నాను. ఒకవేళ నిజంగా భయ్యా సన్నీ యాదవ్ అనేటోడు ఆశపరుడు, స్కామర్ అంటే నేను డెఫినెట్గా దానికి వత్తాసు పలుకుతాను. ఎందుకంటే Bhaiya Sunny Yadav betting apps promote చేశాడు. ఆ బెట్టింగ్ యాప్స్ ఆపేయమని నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను, అతన్ని ట్రోల్ చేశాను, ఆఖరికి అతని మీద కేసులు పెట్టే దాకా వెళ్ళాను. సో భయ్యా సన్నీ యాదవ్ ఒక స్కామర్, లేకపోతే ఒక భయ్యా సన్నీ యాదవ్ అనేటోడు ఒక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కొంతమంది జీవితాలను నాశనం చేశాడు. ఈ బెట్టింగ్ దాంట్లో ఉండి ఈ డబ్బులుగా ఘోరంగా చితికిపోయారు అన్న దానికి మటుకు నేను డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాను. కానీ భయ్యా సన్నీ యాదవ్ ఒక దేశద్రోహి అయితే డెఫినెట్ గా మటుకు తన ప్రొఫైల్ పిక్చర్ ఇండియన్ ఫ్లాగ్ అయితే డెఫినెట్ గా పెట్టాడు. తన బండి మీద ఒక ఇండియన్ ఫ్లాగ్ పెట్టుకోడు. పాకిస్తాన్కి వెళ్ళి ఎప్పుడైతే అతనితోని జై శ్రీరామ్ అన్న మాట అయితే డెఫినెట్ గా అనిపించడు.
ఈ పాకిస్తానీ ఆయన చూడండి నా దగ్గరకు వచ్చేసి ఏమంటున్నాడు.
क्या
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మొత్తానికి పాకిస్తాన్ ఆయనతో కూడా నేను జై శ్రీరామ్ అని చెప్పించేసిన.
సో ఈ జై శ్రీరామ్ అని అనిపించాడు. అండ్ డెఫినెట్గా అట్ the same time కలిసిన వాళ్ళకందరికీ నేను ఇండియన్ అని ఐడెంటిటీ తెచ్చుకున్నాడు. ఇతనికి పెద్ద హిందీ రాదు, దేశ రక్షణ స్థావరాలు ఎక్కడున్నాయి అన్నంత ఐడియా లేదు, అసలు ఇండియన్ డిఫెన్స్ అంటే కరెక్ట్గా స్పెల్లింగ్ చెప్పేంత జ్ఞానం కూడా లేదు. సో ఇతనికి తెలిసిన విద్య అంతా వ్యూస్ లైక్స్ కోసం చేసిన ఆరాటంలో ఎప్పుడైతే ఇతను యాక్సిడెంటల్లీ కాదు ఈ పహల్గాం అటాక్ అవుతుందని కూడా ఇతనికి తెలియదు. ఇతను లాస్ట్ ఇయర్ నవంబర్లోనే పాకిస్తాన్కి వెళ్ళాడు. ఇప్పుడు ఇతను చేసిన తప్పల్లా ఏది అంటే ఈ జ్యోతి మల్హోత్రా ఇన్సిడెంట్ చూశాక కూడా సిగ్గు లేకుండా వ్యూస్ వస్తాయి, దీని మీద డబ్బులు వస్తాయి, దీని మీద క్యాష్ చేసుకుందాము అని ఇప్పుడు అప్లోడ్ చేసి ఇప్పుడు వెళ్తున్నట్టు ఏదైతే చిత్రీకరించాడో అది ఇతను చేసిన అతి పెద్ద తప్పు. అతను వెళ్ళింది లాస్ట్ ఇయర్ నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అక్కడ పాకిస్తాన్లో ఉన్నాడు. పహల్గాం అటాక్స్ అయింది ఏప్రిల్ 21న అండ్ మనం ప్రతీకారం తీర్చుకుంది మే. సో ప్లస్ ఇతనికి డిఫెన్స్ స్పెల్లింగ్ కూడా తెలీదు, ఇండియన్ ఆర్మీ మీద అవగాహన లేదు, ఇండియన్ నేవీ మీద అవగాహన లేదు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మీద అవగాహన లేదు, ఇండియన్ ఫ్లైట్స్ మీద లేవు. ఇతనికి తెలిసిన విద్యల్లా లైక్స్, వ్యూస్, కామెంట్స్. దాని మించి ఆ బెట్టింగ్ యాప్స్ చేశాడు. దానికి తగ్గ శిక్ష వెయ్యాలి అని కోర్టులు కనుక ఆదేశిస్తే, లేకపోతే పోలీస్ వాళ్ళు కనుక కేసులు పెడితే దాంట్లో బయ్యా సన్నీ యాదవ్కి శిక్ష పడాలి అని కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. కానీ ఇది ఒక దిక్కుమాలిన ఆరోపణ అని నేను ఎందుకు అనుకుంటున్నానంటే, అసలు కొద్దో గొప్ప తెలుగు యూట్యూబర్స్లో ఎవరికన్నా ఒకవేళ నిజంగా దేశద్రోహి అని ఎవరన్నా అంటే అది నాన్వేష్. ఎందుకు అంటే ఇమ్రాన్, సోహెల్, భయ్యా సన్నీ యాదవ్ ఇట్లాంటి వాళ్ళని అందరినీ టెర్రరిస్టుల లాగా చిత్రీకరిస్తూ వాళ్ళ మీద లేనిపోయిన అపోహ వేసి ఇండియాలో పర్టికులర్లీ హైదరాబాద్లో, ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ కులాల మధ్య కుంపటి పెట్టి ముస్లింని తిట్టేటప్పుడు వెళ్ళి ఆ టర్కీ పాకిస్తాన్కి మొన్న ఎంత హెల్ప్ చేసిందో అందరికీ తెలుసు. అప్పుడు వెళ్ళి టర్కీలో ఒక టోపీ పెడతాడు. ఓ టోపీ పెట్టి ఖురాన్ చేతిలో పట్టుకొని చెప్తున్నాను ఇది ఇది అని పహల్గామ్ అటాక్ అవుతుందని ఈయనకి ముందే తెలుసట. సో ఇట్లాంటి naaanveshana లాంటి వాడికి, ఎందుకంటే వీడు పెద్ద ఆటగాడని ఫీల్, టర్కీకి పోయి కూడా ఏ ఆటలు ఆడతా ఎవరికి దొరికిండో వాళ్ళు బెదిరించి వీడితో ఏం చేస్తున్నాడో, లేకపోతే హైదరాబాద్లో ఉన్న డీజీపీ గారి మీద ఇష్టం వచ్చినట్టు అభియోగాలు వేశాడు, 300 కోట్లు 400 కోట్లు అని. ఇక్కడ పోలీస్ మోరల్ చేశాడు, బెట్టింగ్ని ఆపింది నేనే అని ఒక సెల్ఫ్ ప్రాపగాండా చేసుకున్నాడు. పెద్ద పెద్ద మీడియా వాళ్ళని తిట్టాడు, TV5 తిట్టాడు. అట్లానే వాళ్ళందరూ వీళ్ళందరూ ఇన్వాల్వ్డ్ ఇందులో పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇన్వాల్వ్డ్ సనాతన ధర్మం బెట్టింగ్ యాప్స్లో, తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్వాల్వ్డ్ ఇది గోవింద యాప్లో, వాళ్ళు ఇన్వాల్వ్డ్, వీళ్ళు ఇన్వాల్వ్డ్ అని చాలా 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 వాడి వ్యూస్ గురించి, వాడి డబ్బుల గురించి ఎన్ని పాపాలు అన్ని పాపాలు చేశాడు. గోవిందా బెట్టింగ్ యాప్ అన్నది 4xBet. అది ఎక్కడో కుర్సావాలో రిజిస్టర్ అయితే దానికి చంద్రబాబు నాయుడు గారికి, జగన్కి, వీళ్ళకి లింక్స్ పెట్టి వాడు ఎన్ని వ్యూస్ దండుకోవాలనుకున్నాడో అన్ని వ్యూస్ దండుకున్నాడు. నానిని దేశద్రోహి అన్నాడు, ఇమ్రాన్ ఖాన్ని దేశద్రోహి అన్నాడు, భయ్యా సన్నీ యాదవ్ని దేశద్రోహి అన్నాడు. కానీ ఇప్పుడు ఎన్ఐఏ ఎందుకు భయ్యా సన్నీ యాదవ్ని విచారణకి తీసుకెళ్ళింది అంటే, అతను ఇప్పుడు పాకిస్తాన్కి వెళ్ళాను అని క్లెయిమ్ ఏదైతే చేసుకున్నాడో దాంట్లో నిజం ఎంత అబద్ధం ఎంత అన్నది నిగ్గు తేల్చడానికి మాత్రమే ఎన్ఐఏ తీసుకెళ్ళింది. అలా కాకపోతే రేపు నిజం అన్నది చాలా పెద్దది, డెఫినెట్గా నిజం అన్నది బయటకు వస్తుంది. ఒకవేళ గనక భయ్యా సన్నీ యాదవ్కి పాకిస్తాన్ టెర్రరిస్టులతోని గనక సంబంధం ఉంటే డెఫినెట్గా రోడ్డు మీద కాల్చి చంపాలి అని కోరుకుంటున్నా. అండ్ నా మనస్సాక్షికి తెలుసు అతను ఒక అవకాశవాది, డబ్బుల గురించి ఆశపరుడు, డబ్బు స్వార్థపరుడు, 10 మంది ప్రాణాలు పోతాయని తెలిసినా ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే నీచుడు అంటే డెఫినెట్గా ఒప్పుకుంటాం. కానీ భయ్యా సన్నీ యాదవ్కి ఇండియన్ డిఫెన్స్ని దెబ్బ కొట్టేంత స్ట్రాటజీస్ ఉన్నాయి, లేకపోతే ఈ భయ్యా సన్నీ యాదవ్కి ఇండియన్ డిఫెన్స్ గురించి తెలిసిన నిజాలు ఉన్నాయి అంటే డెఫినెట్గా నమ్మను. అండ్ ఎంతో కొంత ఇక్కడ కూడా వీళ్ళనందరినీ, ఈ భయ్యా సన్నీ యాదవ్ లాంటి వాళ్ళని, ఇమ్రాన్ ఖాన్ లాంటి వాళ్ళని, సోహెల్ లాంటి వాళ్ళని, వీళ్ళనందరినీ టెర్రరిస్ట్ లాగా చిత్రీకరించి ఏ టర్కీలోనో, ఏ పోరంబోకు మిలిటెంట్స్తోనో ఎంతో కొంత ఒప్పందాలు కుదుర్చుకొని ఇండియా అస్తిత్వాన్ని, ఇండియాలో ఉన్న కుల వ్యవస్థని, మత వ్యవస్థని డిస్టర్బ్ చేయడానికి naa anveshana లాంటి వాడు లుచ్చాగాడు చేసే కుట్రలాగానే నేను చూస్తాను. మీరు ఎన్ఐఏతోని రిక్వెస్ట్ ఏంటి అంటే భయ్యా సన్నీ యాదవ్ని నిజంగా గట్టిగా విచారించండి. అండ్ ఒకవేళ గనక అతను నిజంగా టెర్రరిస్ట్ అని తేలితే అతనికి తగిన శిక్ష వేయండి. కానీ పెహల్గాం అటాక్ ముందే అవుతుంది అని నేను నా దగ్గర సమాచారం ఉంది అని చెప్పిన naaanveshana లాంటి నీచుణ్ణి, అంతేగాని ఇక్కడ డీజీపీ గారు 300 కోట్ల అవినీతి చేశాడు అని ఆరోపించిన అన్వేష్ లాంటి నీచులను మటుకు దయచేసి దయచేసి వదలకండి. ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ట్రై చేసిన అన్వేష్ లాంటి నీచుల్ని మటుకు దయచేసి వదలద్దు అని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.